హరే కృష్ణ, జై శ్రీరామ్. ప్రియ హిందూ బంధువులందరికీ, బెజవాడలో కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చి ప్రజలు అతలాకుతలం అవుతుంటే హిందూ సంఘాలే వెళ్ళి సేవ చేస్తున్నాయి. మరి దశమ భాగాలు దొబ్బుతున్నటువంటి వాడు, అలాగే పందులు ఏ విధమైనటువంటి సహాయాలు ఎందుకు చేస్తలేరు? మన దేవతలకు పెట్టినటువంటి ప్రసాదాన్ని మేము స్వీకరించాం సాతాన్ అని చెప్పేసి మాట్లాడారు కదా, వాళ్ళు ఈరోజు ఎలా స్వీకరిస్తున్నారు అని చెప్పేసి మన హిందూ సోదరులు అడుగుతా ఉన్నారు. వాళ్ళేం చేయట్లేదా అని. వాళ్ళు ఎందుకు చేయట్లేదు? చేస్తున్నారు. ఎట్లా చేస్తున్నారో తెలుసా? చెప్తా వినండి. మా దైవజనులైనటువంటి పాస్టర్ గారు, పాస్టర్ అమ్మ గారు దేవుడికి ప్రార్థన చేయడం వల్లనే దేవుడు హిందూ సంఘాలకు శక్తినిచ్చి మనల్ని రక్షించేటట్టు చేసినాడు. కాబట్టి ఈ పాస్టర్ యొక్క ప్రార్థనే మనల్ని ఈరోజు రక్షించింది, ఆ రూపంలో దేవుడు వచ్చి రక్షించాడు అని చెప్పి ఈ గొండగొర్రెల దగ్గర దశమ భాగాలు దొబ్బే ప్రయత్నం గట్టి కూర్చున్నారు. అర్థం చేసుకోండి. అర్థమైందా? అర్థమైంది అనుకుంటారులేండి. హరే కృష్ణ.